బాలాత్రిపురసుందరి గైకొను మహారతి, బాలాత్రిపురసుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా, గానలోల జాలమెల దారి చూపుమా, బాలాత్రిపురసుందరి గైకొను మహారతి. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహములు అందముగా తీర్చుమంటిని, సందేహములు అందముగా తీర్చుమంటిని, బాలాత్రిపురసుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచి బ్రోవమంటిని, రాసిగ సిరి సంపదలిచి బ్రోవమంటిని, బాలా త్రిపురసుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా. ఓం హ్రీం క్లీం ఎనుచు మదిని తలుచుచుంటిని, ఓం హ్రీం క్లీం అనుచు మదిని తలుచుచుంటిని, ఆపదలెడవా పవమా అతివ సుందరి, ఆపదలెడబా పవమా అతివ సుందరి, బాలా త్రిపురసుందరి గైకొను మహారతి, గానలోల జాలమెల దారి చూపుమా, మా దారి చూపుమా, మా దారి చూపుమా.